యా, నమస్తే అండి. ఓకే, సో నాతో హిందీ ప్రాక్టీస్ చేయండి సిరీస్లో 5 వీడియోస్ కంప్లీట్ అయినాయి కదండి. సో ఈరోజు 6th video. ఈరోజు కొన్ని వర్బ్స్ నేర్చుకుందాం, నాతో పాటు చెప్తూ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ధ్యాన్ సే సునో అంటే ఏంటండి? ధ్యాన్ సే సునో అని ఉంది కదా, అది తెలుగులో చెప్పండి. ధ్యాన్ సే సునో అంటే శ్రద్ధగా విను. ధ్యాన్ సే సునో విను. ఓకే, వినండి అంటే సునియే, వినండి అంటే సునియే. శ్రద్ధగా వింటూ నాతో పాటు చెప్పండి అన్నాను, అవునా? శ్రద్ధగా వింటూ నాతో పాటు చెప్పండి. ధ్యాన్ సే సున్తే హుయే ఏంటి? వింటూ అంటే ఏమనాలి? ధ్యాన్ సే సున్తే హుయే. ఓకే, సున్తే హుయే నాతో పాటు చెప్పండి అని. అప్పుడు ఏమంటాం? మేరే సాత్ చెప్పండి, మేరే సాత్ బోలియే, మేరే సాత్ బోలియే, నాతో పాటు చెప్పండి. సున్తే హుయే అంటే ఏంటి? వింటూ అంటాం. ఈ యూసేజ్ ఎలాగా? ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ okay, మాట్లాడుతూ, ఓకే, తింటూ చూడండి అన్నాం అనుకోండి, తింటూ చూడండి అన్నాం. ఇప్పుడు తిని చూడండి అన్నాం అనుకోండి, ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ తిని చూడండి అన్నాం, చూడండి, కాకర్ దేఖియే కదా, కాకర్ దేఖియే. ఇప్పుడు తింటూ చూడండి అంటే ఖాతే హుయే దేఖియే, అంటే రెండు వర్బ్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఖాతే హుయే దేఖియే, కాకర్ దేఖియే. అలాగే వింటూ అన్నాం, సున్తే హుయే మేరే సాత్ బోలియే, సున్తే హుయే మేరే సాత్ బోలియే అండి. ఓకే, ఎస్, శ్రద్ధగా వినాలండి, శ్రద్ధగా వినాలి అంటే ఏమనాలి? ధ్యాన్ సే సున్నా హై, ధ్యాన్ సే సున్నా హై, వినాలి, ధ్యాన్ సే సున్నా హై. ఓకే, ఎస్, వింటున్నావా లేదా అన్నాం, ఏం చెప్తారు? వింటున్నావా లేదా, సున్ రహే హో యా నహీ, సున్ రహే హో, సున్ రహే హో యా నహీ, వింటున్నావా లేదా, రెస్పెక్ట్, అది రెస్పెక్ట్ లేదు దీంట్లో. అదే వింటున్నారా లేదా అన్నాం, అప్పుడు సున్ రహే హై యా నహీ కదండి, సున్ రహే హై యా నహీ, రెస్పెక్ట్ ఇస్తే సున్ రహే హై యా నహీ, ఏమండి వింటున్నారా లేదా, సున్ రహే నహీ, సున్ రహే నహీ. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను వినలేదు, నేను వినలేదు మళ్ళీ చెప్పండి అన్నాం, నేను వినలేదు మళ్ళీ మళ్ళీ చెప్పండి అన్నాం, నేను వినలేదు, సో మైనే నహీ నహీ సునా, వినలేదు అంటే ఏంటి? పాస్ట్ మే నహీ సునా. మళ్ళీ చెప్పండి అంటే ఏమన్నది? మళ్ళీ చెప్పండి అంటే ఫిర్ బోలియే ఫిర్ బతాయియే కదా, ఫిర్ బోలియే ఫిర్ బతాయియే, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, ఫిర్ బోలియే. ఓకే, సున్, సున్ అంటే వింటాం. ఓకే, ఎస్, ఓకే సార్, నేను ఒకసారి డెమో వినొచ్చా సార్? అదే డెమో చూడొచ్చా, డెమో వినొచ్చా, మీ క్లాస్ వినొచ్చా అని పర్మిషన్ అడుగుతారు. వినొచ్చా అంటాం. సార్ अब एक बार मैं आपका डेमो सुन सकता हूँ, can I listen? Girl అయితే సున్ సక్తి హూँ, వినొచ్చా సున్ సక్తి, సున్ సక్తి హూँ. నన్ను విన్నివ్వండి అన్నాం. విననివ్వండి, సున్నే దీజియే, సున్నే దీజియే, సున్నే దీజియే. ఓకే, నన్ను అసలు పిల్లలు విన్నివ్వట్లేదు అన్నాం. నన్ను విన్నివ్వట్లేదు పిల్లలు, నన్ను ఎవరు పిల్లలు, మీరు వింటుంటే విన్నివ్వట్లేదు అనమాట వాళ్ళు. మీరు చెప్పాలి సెంటెన్స్, నన్ను పిల్లలు విన్నివ్వట్లేదు అన్న. ముజే బచ్చే విననివ్వట్లేదు, నహి సున్నే దే రహే హై, నహి సున్నే దే రహే హై, విన్నివ్వట్లేదు. ఓకే, నీ వల్ల, ఓకే, ఎస్, వాళ్ళతో మాటలు వినాల్సి వచ్చింది, వాళ్ళ మాటలు వినాల్సి వచ్చింది నాకు. సో తుమారీ వజహ సే, తుమారీ వజహ సే, ఓకే, వాళ్ళ మాటలు వినాల్సి వచ్చింది, వాళ్ళ మాటలు వినాల్సి వచ్చింది. ఉన్కి బాతే, వాళ్ళ యొక్క మాటలు అంటే ఏమంటాం, ఉన్కి బాతే వినాల్సి వచ్చింది అన్నాం. వినాల్సి వచ్చింది అంటే మీరేంటి ఇష్టం లేకుండా వినాల్సి వచ్చింది అనమాట. సున్నా పడ, సున్నా పడ. ఓకే, ఈ పడ్ ప్రయోగంలో యాక్చువల్గా మనం ఆబ్జెక్ట్ ఫాలో అవ్వాలన్నమాట. అప్పుడు బాతే స్త్రీలింగ్ శబ్దం తెలిస్తే సున్ని పడి అనాలన్నమాట. ఎప్పుడు మీకు తెలిస్తే, ఓకేనా. సున్ని పడి, సున్ని పడి, స్త్రీలింగ్ బహువచనం అనుకుంటే సున్ని పడి అంటారు. అంత హిందీ మాట్లాడాలి. లేకపోతే సున్నా పడ యూజ్ చేయొచ్చు సింపుల్గా. వినాల్సి వచ్చింది సున్నా పడ, సున్ని పడి బాతే కాబట్టి, లేదంటే సున్నా పడ యూజ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ సున్నా అంటే వింటాం కదా. నెక్స్ట్ 24 చూడండి. 24 ఏముంది, ఆడియో సునావో ఉంది కదా, ఆడియో సునావో. ఓకే, సును అంటే విను, వినిపించు అంటే ఏంటి, సునావో. ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, నాకు కథ వినిపించొద్దు నువ్వు. ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, కూర్చో ఏదో చెప్తున్నా, ట్రై చేస్తారన్నమాట, బోల్నేకి వెళ్ళి కోషిష్ కర్రే, నువ్వు నాకు కథలు చెప్పొద్దురా. ఓకే, నాకు కథలు వినిపించొద్దురా అంటాం. కథలు చెప్పొద్దు అంటే ఏంటి, ముజే కహానియా మత్ బోలో. చూడండి, ముజే కహానియా మత్ బోలో అంటే చెప్పొద్దు. నాకు స్టోరీలు వినిపించొద్దు అంటాం కదా, ముజే కహానియా మత్ సునావో. వినొద్దు అంటే ఏమన్నాం, మత్ సునో అన్నాం కదా. చూడండి డిఫరెన్స్, వినొద్దు మత్ సునో అంటే విను, వినొద్దు మత్ సునో, వినిపించొద్దు మత్ సునావో, మత్ సునావో వినిపించొద్దు. ఓకే, ఎస్, ఓకే, ఒకసారి ఆడియో వినిపించు, ఎక్ బార్ ఆడియో సునాओ, ఎక్ బార్ ఆడియో సునాओ. వినిపించండి సునాయి, వినిపించండి. సునో అంటే వింటాం, సునానా అంటే వినిపించడం అనమాట. ఓకే, ఎన్నిసార్లు వినిపించాలి నీకు అంటే మీరు ఆడియో ప్లే చేస్తుంటే వాళ్ళు ఇంట్లో అనమాట. ఓకే, ఎన్నిసార్లు వినిపించాలి? కిత్నే బార్ సునానా హై, కిత్నే బార్ సునానా హై. ఓకే, ఈ ఆడియో ఎవరికి వినిపించకూడదు అనాలి. ఏమనాలి? ఈ ఆడియో కిసీకో నహీ సునానా హై, నహీ సునానా హై, సునానా నా రెండు వస్తుంది. నహీ సునానా హై, నహీ సునానా హై. ఓకే, ఎస్. మా నాని నాకు రోజు కథ వినిపిస్తుంది అంటే ఏంటి? తను చెప్తుంది అనమాట, వినిపిస్తుంది అనమాట. అంటే తన నోటితో చెప్తుంటే మనకి వాయిస్ వస్తుంది అనమాట. సో మేరీ నాని, ఓకే చూడండి చిన్న సెంటెన్స్, మేరీ నాని ముజే రోజ్ కహానీ సునాతి హై, వినిపిస్తుంది. ఓకే, నేను వింటాను. My rose Kahani సుంతా. డిఫరెన్స్ ఉందా? సో మేరీ నాని ముజే కహానీ సునాతి హై, వినిపిస్తుంది. మై కహానీ సుంతా, నేను వింటాను, నేను వింటాను. ఓకే, సున్ అంటే వింటాం, సునా అంటే వినిపించడం. సున్నా అంటే వింటాం, సున్నా అంటే వినిపించడం. ఓకే, మరి సునాయిదే అంటే ఏంటండి? చూడండి ఇక్కడ సున్ అంటే వింటాం, డిఫరెన్స్ చూడండి. సున్ అంటే వింటాం, సునా అంటే వినిపించటం. ఓకే, ఇంకొకటి ఉంది, వినిపించటమే ఇంకోటి ఉంటుంది చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, సార్ మీ వాయిస్ వినిపించట్లేదు సార్, కొద్దిగా గట్టిగా చెప్పండి సార్ అంటే ఫోన్లో కదా, సార్ మీ వాయిస్ వినిపించట్లేదు సార్, ఆప్కి ఆవాజ్, ఆప్కి ఆవాజ్ సౌండ్ ఏమంటాం? ఆప్కి ఆవాజ్ వినిపించట్లేదు సార్, నహీ నహీ సునాయి they రహీ హై. చూడండి అక్కడ ఆడిబుల్ అనే దానికి ఏమి వినిపిస్తాం? సార్ ఆప్కి ఆవాజ్ నహీ సునాయి they రహీ సార్, మీ వాయిస్ వినిపించట్లేదు సార్. ఏం వినిపించట్లేదు? నా వాయిస్ కదా. వాయిస్ అనేది హిందీలో సీలింగ్ శబ్దం అనమాట, ఆవాజ్ అనేది. तो आपकी बातें नहीं सुनाई दे रही, మీ మాటలు వినిపించట్లేదు. आपकी आवाज नहीं सुना रही. ముझे वो గానా नहीं సునాయి दे రహా, నాకు ఒక పాట వినిపించట్లేదు అన్నాం అనుకోండి, ఆ పాట పుంలింగ్ శబ్దం తెలిస్తే నహీ సునాయి దే రహా హై అనాలి, తెలియకపోతే రహా రహీ అని యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ముझे ठीक से नहीं సునాయి दे రహా, జోర్ సే బోల్, గట్టిగా చెప్పు అంటాం. అంటే సున్నంటే వింటాం, సునా అంటే వినిపించం. సునాయి దేనంటే ఆడిబుల్ అనమాట. అంటే సమ్ పర్సన్ నుంచి మనం ఫోన్లో మాట్లాడేటప్పుడు ఎక్కువ అవి ఎక్కువ వాడతాం కదండి. సున్కి సునాకి డిఫరెన్స్ అది. కానీ వర్బ్ అనేది మనం కరెక్ట్గా క్యాచీగా ఐడెంటిఫై చేయకపోతే అన్నీ ఒకలాగా అనిపిస్తాయి. కానీ ఇలాంటి వర్బ్స్ అన్ని మీకు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయించి, ఓకే, డైలీ ఒక 10 to 15 minutes videos చేస్తుంటాను. మీరు ఏం చేయాలో తెలుసు కదా మీకు. अच्छा लगे तो लाइक कीजिए, तो सब्सक्राइब नहीं किया तो अभी सब्सक्राइब कीजिए। अगले वीडियो में मिलेंगे। Okay, thank you, bye bye.